నమస్తే సమసిక్స్ టీవీ న్యూస్ కి స్వాగతం దిండి లిఫ్ట్ ఇరిగేషన్ శివన్నగూడ గ్రామంలో రాఘవ కన్స్ట్రక్షన్ లిమిటెడ్ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ ప్రాజెక్టు రాఘవ కన్స్ట్రక్షన్ జనరల్ మేనేజర్ పొంగులేటి నరసింహారెడ్డి పొంగులెట్టి జయశ్వీతారెడ్డి వెంకటకృష్ణారెడ్డి జి మనోహర్ రెడ్డి పాలది బాలరాజు మన్యం కోటేశ్వరరావు ఇరిగేషన్ నీటి పారుదల శాఖ కార్యనిర్వాహకులు బి రాములు నాయక్ డిఈ కాసిం సురేందర్ రెడ్డి ఏఈఈ ఆండాలు తదితరులు పాల్గొన్నారు

मङ्गल गायक जय हे पालक भाग्य जय हे जय जय हे जय जय